ఓకే మేడం, పెట్టండి మేడం.
వాటర్ పెట్టండి.
సాయినాథ్ మహారాజ్ కి జై! సాయినాథ్ మహారాజ్ కి జై! సాయినాథ్ మహారాజ్ కి జై!
అన్నగారు మళ్ళీ ఒకసారి అనండి.
రమేష్ రమేష్ అలా.
సాయినాథ్ మహారాజ్ కి జై! సాయినాథ్ మహారాజ్ కి జై! సాయినాథ్ మహారాజ్ కి జై! సాయినాథ్ మహారాజ్ కి జై! సాయినాథ్ మహారాజ్ కి జై!
సాయినాథ్ మహారాజ్ కి జై! సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై! ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా భీమవరం వన్ టౌన్లోని ప్రభుత్వ ఆసుపత్రి రోడ్లో ఉన్నటువంటి శ్రీ ప్రసన్న షిర్డీ సాయిబాబా ఆలయం వద్ద ఈరోజు అఖండ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్వర్గీయ నీలాతి దాలయ్య గారితో నిర్మించబడినటువంటి ఈ ఆలయం వద్ద ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం పేదలకి నిర్వహించడం జరుగుతుంది దాతల సహకారంతో. అలాగే మరి ఇక్కడ భీమవరంలో ఎక్కడున్నటువంటి వృద్ధాప్యానికి కానీ నిరాదరణకు గురైనటువంటి ప్రతి పేదవాడు కూడా ఇక్కడికే చేరి ఇక్కడే మృతి చెందడం జరుగుతుంది. మరి అటువంటి ప్రదేశంలో మరి సాయిబాబా ఆలయం వద్ద ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి సంపూర్ణ సహకారం అందించినటువంటి దాతలందరికీ కూడా నీలాది కుటుంబం వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే భగవంతుడికి మెచ్చే కార్యక్రమం అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు వన్ టౌన్